Hi friends, welcome to my channel story book by Aradhya. Delivery సమయంలో తోడు కోసం చెల్లెల్ని తన ఇంటికి తెచ్చుకుంది సావిత్రి. కానీ ఆ చెల్లెలు అక్క భర్తను పెళ్లి చేసుకుంది. దాంతో చెల్లెలిపై కోపంతో ఆమె కూతుర్ని ఒక తాగుబోతుకి ఇచ్చి పెళ్లి చేస్తుంది సావిత్రి. కొన్నాళ్లకు ఆ కూతురు అప్పుడప్పుడు చాలా డబ్బు కట్టలు తెచ్చి సావిత్రికి ఇస్తూ ఉంటుంది. బికారైన చెల్లెలి కూతురికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందా అని ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి షాక్ అయిపోతుంది సావిత్రి. అసలు ఇంతకు ఆమె అక్కడ ఏం చూసిందో ఈరోజు మనం తెలుసుకుందాం. సావిత్రికి పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతోంది. భర్త సూర్యంతో చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి ఒక పాప ఉంది. ఇప్పుడు సావిత్రి మళ్ళీ ప్రెగ్నెంట్. ఈ సమయంలో కూతుర్ని చూసుకోవడం, ఇంటి పని చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది అని సావిత్రి అమ్మా నాన్న తమ చిన్న కూతురు సంధ్యను సావిత్రి దగ్గరికి సహాయంగా ఉండడానికి పంపించారు. సంధ్య చాలా అందంగా ఉంటుంది, కలివిడిగా మాట్లాడుతూ ఉంటుంది. తన చెల్లెలు సంధ్య వచ్చాక సావిత్రికి ఎంతో ఊరటగా సహాయంగా ఉంది పనులలో. పైగా పాపని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది సంధ్య. నెలలు నిండాక సావిత్రికి మళ్ళీ పాప పుట్టింది. అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. పాప పుట్టి ఆరు నెలలవుతుంది. అయినా సంధ్య ఇంకా అక్కడే అక్క దగ్గరే ఉంది. సంధ్య, నువ్వు వచ్చి చాలా రోజులయ్యింది, ఇంకా ఎన్ని రోజులని నాకు సహాయంగా ఉంటావు? ఇక నుంచి నా పనులు నేను చేసుకుంటాను, నువ్వు ఇక అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని అంది. కానీ సావిత్రి జరగబోయే ప్రమాదం ఊహించలేకపోయింది. సంధ్య తనకు మాత్రమే తోడుగా ఉంది అనుకుంది. కానీ తన భర్తకు కూడా తోడుగా ఉంది అని అనుకోలేదు సావిత్రి. తన భర్త కూడా సంధ్యనే కోరుకుంటున్నాడు అని ఆమె ఏమాత్రం ఊహించలేకపోయింది. నేనెక్కడికి వెళ్ళనక్క, నేను బావ పెళ్లి చేసుకుంటాము అంది సంధ్య. సావిత్రి ఒక్కసారిగా షాక్ అయ్యింది. భార్యను నేనుండగా నువ్వు బావని పెళ్ళెలా చేసుకుంటావు, అక్క కాపురంలో నిప్పులు పోస్తావా అని సంధ్యను నిలదీసింది సావిత్రి. కానీ వాళ్ళు అసలు సావిత్రి మాటలేవీ వినిపించుకోవడం లేదు. పెళ్లి చేసుకుని తీరాల్సిందే అన్నారు. ఇక లాభం లేదని సావిత్రి పెద్దల వరకు విషయాన్ని తీసుకెళ్ళింది. వాళ్ళందరూ ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. కానీ సూర్యం సంధ్య ఒప్పుకోలేదు. సంధ్య సావిత్రిల అమ్మా నాన్నలు కూడా సంధ్యను ఎంతగానో బ్రతిమిలాడారు. మాకు పెళ్లి చేయకపోతే నేను చస్తాను అని సంధ్య బెదిరించింది. ఇక సావిత్రికి తప్పక ఒప్పుకోవాల్సి వచ్చింది. భర్తపై చెల్లెలిపై ఏం కేసులు పెడతాము అని సావిత్రి సర్దుకుపోయింది. తన భర్త రెండో పెళ్లికి తప్పక ఒప్పుకోవాల్సి వచ్చింది ఆమెకు. సావిత్రికి తన సొంత చెల్లెలు తనకు సవతిగా మారి ఇంటికి వచ్చింది. సంధ్యతో పెళ్ళైన తర్వాత సూర్యం తన భార్య పిల్లలను చూసుకోవడమే మర్చిపోయాడు.
వాళ్ళ అవసరాలను తీర్చడం లేదు. పెళ్ళయ్యాక తన కొత్త భార్యతో పదిహేను రోజులు షికారుకు వెళ్ళాడు. అప్పటి వరకు ఇంట్లో ఏమీ సరుకులు లేవు. సావిత్రి తన ఇద్దరు పిల్లలను ఎలా పోషించుకోవాలో తెలియక ఉన్న వాటితోనే అతి కష్టం మీద సర్దుకుంది. వాళ్ళు అలా షికారుకు వెళ్ళొచ్చాక సావిత్రిని తమ బెడ్రూమ్లో నుండి పక్కకు ఉన్న ఒక చిన్న రూమ్లోకి మార్చారు. అంత పెద్ద ఇల్లుని సూర్య, సంధ్య ఇద్దరే వాడుకుంటున్నారు. సావిత్రికి తన ఇద్దరు పిల్లలకు ఒక చిన్న గది మాత్రమే ఇచ్చారు. సంధ్య, సూర్యలు ఇద్దరు ఎంతో సరదాగా కాలక్షేపం చేస్తూ బయట షికార్లు చేస్తూ బయట తిరుగుతూ ఉండేవారు. సావిత్రి మాత్రం ఇంట్లో పనులు చేస్తూ ఉండేది. తను వాళ్లకు ఒక పని మనిషిలాగా మారిపోయింది. సంధ్య కూడా సూర్యం పనిచేసే ఆఫీస్లోనే ఇప్పుడు జాబ్ చేస్తోంది. ఇద్దరు ఉదయాన్నే కలిసి జాబ్కి వెళ్ళి తిరిగి సాయంత్రం వచ్చేవాళ్ళు. తర్వాత వచ్చాక కూడా సంధ్య ఒక్క పని చేసేది కాదు. తనకి భోజనం ప్లేట్లో పట్టుకొని సావిత్రి తీసుకొని వెళ్ళి ఇచ్చేది. తను తిన్న ప్లేట్ కూడా తను కడిగేది కాదు సంధ్య. సావిత్రికి కానీ పిల్లలకు కానీ ఏదైనా వస్తువు అవసరం ఉండి ఆ భర్తని అడిగితే ఆ వస్తువు ఇంటికి వచ్చేదే కాదు. ఎన్నోసార్లు అడగగా ఏ వారం పది రోజులకో వస్తే వచ్చేది, లేకుంటే అది లేదు. కానీ సంధ్య అడిగిన ఏ వస్తువైనా గంటలో తన కళ్ళ ముందు ఉండేది. సూర్యం కనీసం తన ఇద్దరు కూతుర్లను కూడా ప్రేమగా చూసుకునేవాడు కాదు. సంధ్య ఎప్పుడూ సావిత్రి కూతురుతో ప్రేమగా మాట్లాడదు, అసహ్యంగా చూస్తుంది. పిన్ని అంటూ దగ్గరికి వెళ్తే చాలు కసురుకుంటుంది వాళ్ళను. కొన్నాళ్ళ తర్వాత సంధ్యకు ఒక పాప పుట్టింది. సూర్యం ఎంతో సంతోషించాడు. తన కొత్త భార్య పిల్లల్ని ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటున్నాడు. వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటున్నాడు. కానీ తన పెద్ద భార్య మరియు ఆమె కూతుర్లకు ఎటువంటి ప్రేమాభిమానాలు చూపించడం లేదు. దాంతో సావిత్రి ఎంతో బాధపడేది. తన దురదృష్టానికి కారణం తన సొంత చెల్లెలు, తన భర్త అని, వాళ్ళు తన జీవితాన్ని, తన పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నారు అని ఎవరికి చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ కుమిలిపోయేది. సూర్యం ఇప్పుడు ఆఫీస్కి దగ్గరగా ఉంటుందని వేరే ఇల్లు తీసుకొని అక్కడికి తన కొత్త భార్య సంధ్యతో కలిసి వెళ్ళిపోయాడు. సావిత్రిని మాత్రం అదే ఇంట్లో ఉండమన్నాడు తన ఇద్దరు పిల్లలతో. సావిత్రికి ఏడుపు ముంచుకొచ్చేసింది. ఆమె పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. సూర్య అక్కడే సంధ్యతో చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ ఇక్కడ సావిత్రి తన పిల్లలతో పూట గడవక ఇబ్బంది పడుతుంది. ఫోన్ చేసి ఇంట్లో సరుకులు అయిపోయాయి అని చెబితే చెప్పిన పదిహేను రోజులకు తెచ్చేవాడు. అవి కూడా చాలా తక్కువ మొత్తంలో తెచ్చేవాడు. అవి ఏమాత్రం వాళ్లకు సరిపోయేవి కావు. ఇక భర్తను నమ్ముకొని లాభం లేదు అనుకొని సావిత్రి తన ఇద్దరు పిల్లలకు కడుపు మార్చడం ఇష్టం లేక తను ఏదో ఒక పని చేయాలనుకుంటుంది. అందుకే ఇంట్లో ట్యూషన్స్ చెప్పడం ప్రారంభించింది.
ఆ డబ్బులతోనే తన కూతుర్ల అవసరాలను తీర్చేది. ఒకరోజు సూర్యం సంధ్య పనిచేసే ఆఫీసు దివాలా తీసింది అని ఆ కంపెనీలో ఉద్యోగాలన్నీ తీసేశారు. అలా సూర్యం సంధ్యలు జాబులు పోయాయి. అప్పుడు సూర్యం సంధ్యను తీసుకొని తన పాత ఇంటికి వచ్చేశాడు. ఇప్పుడు సూర్యం వేరే జాబ్ చూసుకున్నాడు. కానీ జీతం ఇంతకు ముందులా కాకుండా తక్కువగా వస్తుంది. దాంతో సంధ్య కిచెన్కి తాళం పెట్టేసింది. మీ పిల్లలు మాటిమాటికి చిరుతిళ్ళు అని అవి ఇవి తింటూ ఉంటారు. ఖర్చులు బాగా పెరిగిపోయాయి. జీతం తక్కువగా వస్తుంది కాబట్టి కాస్త తిండి ఖర్చులు తగ్గించుకుంటే మంచిది అంటూ కిచెన్కి తాళం వేసింది సంధ్య. సావిత్రి వంట చేయాలన్నప్పుడు సంధ్య ఆ సరుకులను తీసిచ్చేది. ఇదంతా వింటున్న భర్త సూర్యం చూస్తున్నాడే తప్ప ఏమీ అనడం లేదు. పైగా సంధ్యకే సపోర్ట్ చేశాడు. అవును, ఖర్చులు తగ్గించాలి, కాస్త చూసిపెట్టు నీ కూతుర్లకు తిండి అనడంతో సావిత్రికి ఒక్కసారిగా గుండె కోసినంత పనయ్యింది. సంధ్య సావిత్రి ఇద్దరు కూతుర్లను ప్రైవేట్ స్కూల్ మాన్పించేసి గవర్నమెంట్ స్కూల్లో వేద్దాము అన్నది. దానికి సూర్యం సంతోషంగా ఒప్పుకున్నాడు. కానీ సంధ్య తన కూతురు ప్రియను మాత్రం ప్రైవేట్ స్కూల్లోనే వేసింది. ఇదంతా కళ్ళ ముందు జరుగుతున్నా చూస్తున్న సావిత్రి తన బాధను దిగమింగుకుంది. తెచ్చే బట్టలైనా పెట్టే తిండి అయినా ప్రతి దాంట్లో సావిత్రి పిల్లలకు సంధ్య కూతురు ప్రియకు చాలా వ్యత్యాసం చూపించేవారు. అమ్మ ఎందుకు నాన్న పిన్ని ఇలా ప్రవర్తిస్తున్నారు అని సావిత్రి కూతుర్లు అడగగా సావిత్రికి తన దగ్గర ఏం సమాధానం లేనందున ఏం చెప్పాలో అర్థం కాక ఆ ఇద్దరు పిల్లల్ని తిడుతూ కొడుతూ ఉండేది బాధతో. అంతే కదా, తన లోపల ఉన్న కోపాన్ని బాధను తను ఇంకెవరిపైనా చూపించలేని నిస్సహాయురాలు కాబట్టి తన పిల్లలపైనే చూపించుకుంటుంది. ఇప్పుడు సంధ్య మళ్ళీ ప్రెగ్నెంట్. సూర్యం సంధ్యను కాలు కింద పెట్టకుండా ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఆ రోజు చెకప్కి తీసుకెళ్లాడు సంధ్యను. కానీ దైవ సంకల్పం మరోలా ఉంది. వాళ్ళకి అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యింది. ఆ యాక్సిడెంట్లో సూర్యం సంధ్య ఇద్దరూ చనిపోయారు. అంబులెన్స్ ఇంటికి రావడంతో సావిత్రి చూసింది. అందులో తన చెల్లెలు తన భర్త ఉండటంతో ఒక్కసారిగా షాక్ అయ్యింది. నిజానికి ఆమె గుండె రాయిలా మారిపోయింది. ఏనాడు తన భర్త కానీ తన చెల్లెలు కానీ తన పిల్లల పట్ల ప్రేమగా ప్రవర్తించలేదు. తమని పని మనిషి కంటే హీనంగా చూశారు, వేధించారు, మానసికంగా ఎంతో బాధ పెట్టారు. అదంతా సావిత్రికి గుర్తుకు వచ్చింది. కానీ ఒకప్పుడు తనకు ఎంతో ఇష్టమైన వాళ్ళు తన భర్త తన చెల్లెలు తనని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. అటువంటి వారు ఈ లోకంలో లేరు అంటే ఆమె తట్టుకోలేకపోయింది. సావిత్రి మెల్లిమెల్లిగా ఆ బాధ నుండి తేరుకుంది. ఇప్పుడు ఆమెపై ముగ్గురు పిల్లల్ని పెంచి పోషించాల్సిన బాధ్యత ఉంది. సంపాదించే భర్త లేడు. తను చెప్పే ట్యూషన్స్ వల్ల పిల్లల అవసరాలు తీరవు. అందుకే ట్యూషన్స్ చెప్పడంతో పాటు టైలరింగ్ చేయడం కూడా మొదలుపెట్టింది సావిత్రి. అలా వచ్చిన డబ్బులతో ఇంట్లో అవసరాలు తీర్చడమే కాకుండా తన ఇద్దరు పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో నుండి తీసి ప్రైవేట్ స్కూల్లో వేసింది. సంధ్య కూతురు ప్రియను ప్రైవేట్ స్కూల్లో మొదటి నుంచే ఉన్న స్కూల్లోనే చదివించింది. తన ఇద్దరు పిల్లలతో పాటు ప్రియకి కూడా ఏ వస్తువుకు లోటు లేకుండా అన్నీ సమంగా ఇచ్చేది సావిత్రి. తిండి, బట్ట, స్కూలు వస్తువులు ఇలా ఏవైనా సరే అన్నీ తమ కూతుర్లతో పాటు సమానంగా ఇచ్చేది. ఎంతైనా తన చెల్లెలు కూతురే కదా అని. కాకపోతే ప్రేమ మాత్రం చూపించలేకపోయింది సావిత్రి. తమ ఈ పరిస్థితికి తన తల్లి కారణం కదా అని ఆమె భావన. అందుకే ఆ కోపంతోనే ప్రియను ఎప్పుడూ కోప్పడుతూ ఉండేది. అప్పుడప్పుడు చేయి కూడా చేసుకునేది. తన కూతుర్లకు పని చెప్పేది కాదు, కానీ ప్రియతో ఇంట్లో అన్ని పనులు చేయించేది. ఇలా అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ప్రేమ విషయంలో మాత్రం తన కూతుర్ల పైన ఎక్కువగా చూపించేది. ప్రియపై ఏమాత్రం ప్రేమ చూపించేది కాదు సావిత్రి. కానీ ప్రియ మాత్రం పెద్దమ్మ పెద్దమ్మ అంటూ సావిత్రి చుట్టూ తిరిగేది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళకి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలనుకుంది. అందుకే సంబంధాల కోసం వెతికింది. ఎన్నో సంబంధాలు వస్తున్నాయి. కానీ వచ్చిన సంబంధాలన్నీ ప్రియనే పెళ్లి చేసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ప్రియ కూడా తన తల్లి సంధ్యలాగా చాలా అందమైనది. సావిత్రికి ఈ విషయం అస్సలు నచ్చడం లేదు. అప్పుడు తన తల్లి నా జీవితాన్ని నాశనం చేసింది, ఇప్పుడు ఈ ప్రియ నా కూతుర్ల భవిష్యత్తును నాశనం చేస్తోంది. మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, నా కూతురు సుఖపడుతుంది అనుకుంటే వచ్చిన వాళ్ళందరూ ప్రియను చూసి దాన్నే చేసుకుంటామంటున్నారు అని ప్రియపై ఎంతో కోపాన్ని పెంచుకుంది. ఆ క్రమంలోనే ఒకరోజు పెళ్లి చూపులకు వచ్చారు కొందరు. కాలింగ్ బెల్ కొట్టగానే ఆ రోజు ప్రియా డోర్ తీసింది. వాళ్ళు పెళ్లివారు అని అర్థమవగానే ప్రియా లోపలికెళ్ళిపోయింది. మళ్ళీ ఇటువైపే రాలేదసలు. సావిత్రి తన పెద్ద కూతురిని చూపించింది. ఇంతకు ముందు డోర్ తీసింది ఎవరు అని అడిగారు వాళ్ళు. అప్పుడు సావిత్రి భయపడింది. కొంపదీసి ప్రియా వీళ్ళతో ఏమైనా అమర్యాదగా ప్రవర్తించిందా అని, ఏమైందండి, తను ఏదైనా మిమ్మల్ని అవమానించిందా అని టెన్షన్గా అడిగింది. అప్పుడు వాళ్ళు అన్నారు, అబ్బే లేదు, అలాంటిదేం లేదు, ఆ అమ్మాయి చాలా సంస్కారవంతురాలుగా అనిపించింది మాకు, ఆమె చాలా అందంగా ఉంది, గుణవంతురాలుగా కూడా అనిపించింది, మేము ఆ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాము అన్నారు. ఆ మాటలు వినగానే సావిత్రి ఒళ్ళు మండిపోయింది. వాళ్ళని ఎంతో తిట్టాలి అనుకుంది. కానీ అది మర్యాద కాదనుకొని తన కోపాన్ని కంట్రోల్ కంట్రోల్ చేసుకుని మేము ఆలోచించి చెప్తాము అని సావిత్రి వాళ్ళను పంపించేసింది. సావిత్రికి చాలా కోపం వచ్చింది. వెళ్ళి కర్ర తీసుకొని ప్రియని బాగా కొట్టాలనిపించింది. కానీ బాధ అనిపించి తను ఆ పని చేయలేకపోయింది. ఎందుకంటే ఒకప్పుడు అంటే ప్రియ చిన్నగా ఉండేది కాబట్టి కొట్టినా తనేమీ అనకపోయేది. ఇప్పుడు పెద్దదయ్యింది. ఒక దెబ్బ తాను కొడితే తిరిగి ప్రియ తనపై చెయ్యి ఎత్తితే తన మర్యాద ఏముంటుంది అని సావిత్రి భయం. అందుకే ప్రియాని ఇష్టం వచ్చినట్లు తిడుతూ కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ కింద ఎత్తేస్తూ ఉంది.
ఆ మాటలకు ప్రియ ఎంతో ఏడుస్తూ ఉంది. రెండు రోజుల తర్వాత అబ్బాయి వాళ్ళు ఫోన్ చేశారు. ఏమైంది, మీరు ఆలోచన చేసి చెప్తా అన్నారు కదా, ఇంకా ఏ విషయం చెప్పలేదు అని అనడంతో సావిత్రి అన్నది, అయ్యో అది కాదండి, ప్రియకు ఆల్రెడీ మా చుట్టాలలోనే ఒక పెళ్లి సంబంధం కుదిరింది కాబట్టి మీరు మిగిలిన నా ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా, అందులో ఎవరినైనా మీ ఇంటి కోడలుగా చేసుకోండి అంది సావిత్రి. కానీ వాళ్ళు వద్దు అన్నారు. మాకు ప్రియ బాగా నచ్చింది, ఆమెకు పెళ్లి కుదిరింది అంటున్నారు కనుక మేము వేరే సంబంధం చూసుకుంటాము అన్నారు. సావిత్రికి చాలా కోపం వస్తుంది. నా కూతుర్ల జీవితాన్ని నాశనం చేయడానికి ఇది ఇక్కడికి వచ్చింది. ఒకప్పుడు దీని తల్లి నా జీవితాన్ని నాశనం చేసింది, ఇప్పుడు నా కూతుర్ల బంగారు భవిష్యత్తును ఇది నాశనం చేయాలనుకుంటుంది అంటూ తిడుతూ ఉంది సావిత్రి. తన కూతుర్లకు మంచి సంబంధాలు ఇచ్చి చేయాలని ఎన్నో సంబంధాలను సావిత్రి చూస్తూ ఉంది. కానీ వచ్చిన వాళ్ళందరూ ప్రియని అడుగుతున్నారు. దాంతో సావిత్రి ఒక నిర్ణయానికి వచ్చింది. ముందు ప్రియా పెళ్ళి ఎవరితో ఒకరితో చేసేస్తే పనైపోతుంది. కానీ తనను అసలు మంచి కుటుంబంలోకి ఇవ్వకూడదు. తనెప్పుడు అక్కడ బాధలే కష్టాలే పడాలి. అటువంటి ఇంట్లోకి ప్రియను పంపిస్తాను అని గట్టిగా అనుకుంది సావిత్రి. అందుకు తగ్గట్టుగా తాగుబోతులను, బీదవాళ్లను వంటి సంబంధాల కోసం వెతుకుతూ ఉంది. ఇలా ఉండగా ఒకరోజు సావిత్రి కూరగాయలకు వెళ్తూ ఉండగా ఒక అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి సావిత్రిని తాకడంతో సావిత్రి చేతిలోని కూరగాయలు కింద పడిపోయాయి. ఏంటి బాబు ఇది అని సావిత్రి సీరియస్గా అడగడంతో అతను సారీ అండి, నేను చూసుకోలేదు అన్నాడు. అతను చాలా తాగి ఉన్నాడు. తన కాళ్ళపై తాను నిలబడలేక ఊగిపోతూ ఉన్నాడు. నువ్వేం పని చేస్తావు అని అడిగింది సావిత్రి. నేను కూరగాయలు అమ్ముతాను అని చెప్పాడు అతను. సావిత్రికి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఇతను చాలా తాగుబోతు, పైన కూరగాయల వ్యాపారం అంట, అది కూడా ఎలా చేస్తాడు? ఇతని వాలకం చూస్తే అసలు ఇతని దగ్గర డబ్బులున్న వాడిలాగానే అనిపించడం లేదు. కాబట్టి ప్రియని ఇతనికి ఇచ్చేస్తే తన జీవితం నరకప్రాయంగా ఉంటుంది. అప్పుడు నేను నా కూతుర్లు పడిన బాధ తీరుతుంది అనుకుంది సావిత్రి. అనుకున్నదే తడవుగా అతనితో నా కూతురిని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. అతను సిగ్గుపడుతూ సరే అని ఒప్పుకున్నాడు. వెంటనే రెండు రోజులలో గుడిలో పెళ్లి జరిపించేసింది సావిత్రి. పెళ్లి జరుగుతున్నంతసేపు ప్రియ ఏడుస్తూ సావిత్రిని చూస్తూ ఉంది. ఎందుకు పెద్దమ్మ నా జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నావు అని కళ్ళతోనే ప్రశ్నిస్తోంది. సావిత్రి కూతుర్లు తన తల్లిని అడిగారు, అమ్మా ఎందుకు ఇంత తొందరగా చెల్లి పెళ్లి చేస్తున్నావు? నువ్వు ఇంత హడావిడిగా అది కూడా ఒక తాగుబోతుకిచ్చి చేస్తున్నావు అని అడిగారు. అప్పుడు సావిత్రి, తన ఇంట్లో ఉంటే మీ ఇద్దరికి అసలు పెళ్లి జరగదు, వచ్చిన ప్రతి సంబంధం ప్రియనే చేసుకుంటామని అంటున్నారు. ఎందుకంటే తను అందంగా ఉంటుంది కాబట్టి. ఒకప్పుడు తన తల్లి వల్ల మనం ఎన్ని కష్టాలు పడ్డామో మీరు మర్చిపోయారా? అప్పుడు మీరు చిన్నగా ఉండేవారు.
కానీ చాలా కష్టాలు అనుభవించాము. ఆ కష్టం తను కూడా అనుభవించాలి కదా. తన తల్లి చేసిన తప్పుకు శిక్ష తాను అనుభవించాల్సిందే అని చెప్పడంతో ఆ కూతుర్లు సైలెంట్గా ఉన్నారు. పెళ్లి జరిపించి ప్రియని అత్తవారింటికి పంపించేసింది సావిత్రి. పెళ్ళయ్యి ఆరు నెలలు కావస్తోంది. అయినా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్రియా ఇంటికి రాలేదు. తనెలా ఉందో అని అనుకుంది సావిత్రి. ఇంతలో తన పెద్ద కూతురికి మంచి సంబంధం రావడంతో అప్పు చేసి తన స్తోమతకు మించి కట్నం ఇచ్చి పెళ్లి చేసింది సావిత్రి. ఆ పెళ్లికి వచ్చి వెళ్ళింది ప్రియ తన భర్తతో కలిసి. తనెంతో బాధగా ఉంది. ముఖంలో చిరునవ్వు అనేది లేదు. ఆ ముఖాన్ని చూసిన సావిత్రి ఎంతో సంతోషించింది. తను కోరుకున్నట్లుగానే ప్రియ ఎంతో బాధలు అనుభవిస్తుంది అని అనుకుంది సావిత్రి. కానీ ఇంతలో ప్రియ ఒకరోజు భర్తతో కలిసి ఇంటికొచ్చింది. వచ్చి సావిత్రికి చాలా పెద్ద మొత్తంలో డబ్బు చేతిలో పెట్టింది, ఇంటి అవసరాలకు ఉంచుకో అని. సావిత్రి ఆ డబ్బును చూసి షాక్ అయ్యింది. నేను దీని జీవితం నాశనం అవ్వాలి
అనుకుంటే ఇది ఏం సుఖపడిపోతుంది, ఇంత డబ్బులు తెచ్చి ఇచ్చిందంటే ఎన్ని డబ్బులు ఎంత ఆస్తులున్నాయో, తనకు అదృష్టం వెనకే ఉన్నట్టుంది అనుకొని డబ్బులు తీసుకుంది సావిత్రి. ఆ డబ్బులతో తను పెద్ద కూతురు పెళ్లికి చేసిన అప్పులను తీర్చేసింది సావిత్రి. ఆ తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు ప్రియా వచ్చి మళ్ళీ డబ్బుల కట్ట చేతిలో పెట్టింది. సంతోషంగా సావిత్రి తీసుకుంది. కానీ మనసులో బాధపడుతూ ఉంది, ప్రియా అదృష్టం ఎంత బాగా ఉంది అని. ఇంతలో ప్రియతో పాటు వచ్చిన ప్రియా భర్త సావిత్రిని అడిగాడు, అత్తమ్మ నాకు ఒక తమ్ముడున్నాడు, వాడు బిజినెస్ చేస్తున్నాడు, మీ చిన్న కూతురుని మా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. అప్పుడు సావిత్రి ఎంతో సంతోషించింది, తన కూతురికి కూడా ప్రియాలాగే అదృష్టం రాబోతు పట్టబోతుంది అని, ఇంత ఆస్తిపరుల ఇంటికి తన కూతురు వెళ్ళబోతుంది అని సరే అన్నది. కానీ ప్రియా మాత్రం ఈ సంబంధానికి ఒప్పుకోవద్దు అన్నట్టుగా సైగలు చేస్తుంది. రూంలోకి వెళ్ళి మాట్లాడింది. పెద్దమ్మ, ఈ సంబంధం మీరు చేసుకోవద్దు అంటూ ఏదో చెప్పబోతూ ఉండగానే ప్రియా మాటలకు అడ్డుపడిన సావిత్రి, నాకు తెలుసు నువ్వు మీ అమ్మలాంటి దానివి, నీకు నా కూతురు నీలాగా సుఖపడిపోతుంది అని వద్దంటున్నావు, నీ బుద్ధి నాకు తెలియంది కాదు, నేను ఈ సంబంధాన్ని ఖచ్చితంగా చేస్తాను అంటూ ప్రియా మాటలను అస్సలు వినిపించుకోలేదు సావిత్రి. పెళ్లి జరిగిన రోజున కూడా ప్రియా ఈ పెళ్లి వద్దు అన్నట్టుగా చెప్పడానికి ఎంతో ట్రై చేసింది. కానీ సావిత్రి ఒక్క మాట కూడా వినకుండా పెళ్లి జరిపించేసింది. పెళ్ళై రెండు నెలలు కావస్తోంది. అయినా తన కూతురు నుండి ఒక్కసారి కూడా ఫోన్ రావడం లేదు. పైగా నా ఇంటికి కూడా రాలేదు. ఒకసారి వెళ్ళి చూసి వస్తాను నా కూతురు ఎలా ఉందో అని అనుకొని సావిత్రి తన కూతురిని చూడడానికి ఆమె అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అంతే, అక్కడ తన కూతుర్ని చూసిన వెంటనే నెత్తిపై పిడుగుపడినంత పని అయిపోయింది సావిత్రికి.
తన కూతురు మాసిపోయిన అతుకులతో కూడిన చీర కట్టుకొని ఉంది. జుట్టంతా చింపిరి చింపిరిగా ఉంది. చేతిలో ఒక పాత్ర పట్టుకొని ఉంది. తనను చూడగానే ఇంకెవరికైనా అర్థమైపోతుంది ఆమె బిచ్చగత్తే అని. ఆ అవతారాన్ని చూసిన సావిత్రికి హార్ట్అటాక్ వచ్చినంత పని అయ్యింది. కళ్ళలో నుండి నీళ్లు జలజల రాలాయి. సావిత్రి కూతురు వెనకాల ప్రియా కూడా ఉంది. ఆమె పరిస్థితి కూడా అంతే. తను కూడా అలాగే ఉంది. వెంటనే తన కూతురు దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఇది, ఇలా ఉన్నావేంటి, ఏం జరిగింది అంటూ ఏడుస్తూ పక్కన ఉన్న ప్రియను చూసి రెండు చెంపలు వాయించేసింది సావిత్రి. అసలు నువ్వేమనుకుంటున్నావు? నా కూతురు పరిస్థితి ఇంత అధ్వానంగా తయారు చేస్తావా? ఏమిటి ఈ అవతారం అని అడిగింది సావిత్రి. అప్పుడు తన కూతురు చెప్పింది, అమ్మా వీళ్ళు చాలా దుర్మార్గులమ్మా, నన్ను రోడ్లపై భిక్షాటన చేయమంటున్నారు, లేదంటే కొడుతున్నారు, నన్ను ప్రియని ఇద్దరిని అలాగే చేస్తున్నారు అని అనగానే సావిత్రి ప్రియని అడిగింది, అసలు నీకు బుద్ధుందా? నీ జీవితం ఎలాగో నాశనం అయ్యింది అని మీ అక్క జీవితం కూడా నాశనం కావాలి అని కోరుకున్నావా? మాకు ముందే చెప్పి ఉండవచ్చు కదా ఇది పరిస్థితి అని. ఈ సంబంధం చేసి ఉండేవాళ్ళం కాదు కదా. చేజేతులారా నువ్వు కల్లారా చూస్తూ నీ అక్క జీవితాన్ని నువ్వు పాడు చేస్తావా? ఇన్నాళ్ళు నిన్ను పెంచి పోషించినందుకు మాకు తగిన శాస్తి చేయించావు నువ్వు అంటూ సావిత్రి ఏడుస్తుంది. అప్పుడు ప్రియా చెప్పింది, పెద్దమ్మ నేను నీకు చెప్పడానికి ఎంతో ప్రయత్నం చేశాను, కానీ నువ్వు నా మాట ఒక్కటి వినలేదు. ఇప్పుడు నువ్వు ఇక్కడ మాతో మాట్లాడుతున్నావని తెలిస్తే మమ్మల్ని వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. వాళ్ళు చాలా దుర్మార్గులు, వీళ్ళందరికీ ఒక పెద్ద గ్యాంగ్ ఉంది. మేమిక్కడ ఇద్దరమే కాదు, మాలాంటి ఎంతోమంది అమ్మాయిలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఇదే. మేము నీతో ఈ విషయాలు చెప్పామని తెలిస్తే వాళ్ళు మమ్మల్ని కూడా చంపేస్తారు. మీరు వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోండి పెద్దమ్మ. వెంటనే వెళ్ళిపోయి పోలీసులకు విషయాన్ని తెలియజేసి ఇక్కడికి తీసుకురండి అని ప్రియా చెప్పడంతో సావిత్రి ఏడుస్తూ అక్కడి నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పింది. పోలీసులను తీసుకొని అక్కడికి వెళ్ళింది సావిత్రి. పోలీసులు అక్కడికి చేరుకొని అక్కడున్న వాళ్ళందరినీ అరెస్టు చేశారు. ఎంతోమంది అమ్మాయిలను వాళ్ళ బారి నుండి కాపాడారు. తన కూతురి జీవితం తను చేజేతులారా నాశనం చేశాను అని సావిత్రి ఎంతో బాధపడుతుంది. నేను నా చెల్లెలు కూతురిపై కోపాన్ని పెంచుకొని ఏం సాధించాను? అయినా తప్పు చేసింది నా చెల్లెలు కదా, తన కూతురు ప్రియ కాదు కదా. అయినా కూడా నేను ప్రియను ఏనాడు సరిగ్గా చూసుకోలేదు. ఎప్పుడూ తిడుతూ కొడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు తనపై అరుస్తున్న ఈ మాటలన్నీ ఒకప్పుడు నా భర్తపై నా చెల్లెలిపై అరిచి ఉండి ఉంటే, అప్పుడే మాట్లాడి ఉండి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కానీ అప్పుడు వాళ్ళ పట్ల ఉన్న భయంతో ఏమీ మాట్లాడలేకపోయాను. కానీ ఇప్పుడు ప్రియకు ఎవరూ అండగా లేరు అన్న ధైర్యంతో తనపై ఎన్నో మార్లు కొట్టడం తిట్టడం చేశాను. తనపై ఎంతో కోపాన్ని పెంచుకున్నాను. ఆ కోపంలోనే ఒక తాగుబోతుకి ఇచ్చి పెళ్లి చేసి తన జీవితం నాశనం అవ్వాలి అని కోరుకున్నాను.
కానీ ఒకరికి చెడు చేస్తే ఆ కర్మ తిరిగి మనకే ఏదో ఒక రోజు వచ్చి చేరుతుంది అనేది ఆ భగవంతుడి న్యాయం. అది ఇప్పుడు నాకు నా కూతురికి వర్తించింది. నేను చేసిన పాపానికి నా కూతురు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అంటూ సావిత్రి ఎంతో దుఃఖించింది. మీ అమ్మ పట్ల ఉన్న కోపాన్ని నీపై చూపించాను. అందుకే నీ జీవితం నాశనం చేయాలని చూశాను. నన్ను క్షమించమ్మా అంటూ ప్రియా కాళ్ళు పట్టుకోబోయింది సావిత్రి. నువ్వు పెద్దదానివి పెద్దమ్మ, నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని పెద్దమ్మను అల్లుకుపోయింది ప్రియా. మంచి సంబంధం రావడంతో సావిత్రి మనస్ఫూర్తిగా ప్రియా పెళ్లి జరిపించింది. తన సొంత కూతురులాగా భావించి అలాగే తన చిన్న కూతురికి కూడా పెళ్లి జరిపించింది. ఇప్పుడు సావిత్రికి బాగా అర్థమైంది, ఎవరో మన పట్ల అన్యాయం చేశారు అని అనవసరంగా ఆ కోపాన్ని వేరే వాళ్ళ మీద చూపించినా, వారికి చెడు చేయాలని చూసినా ఆ కర్మ ఎప్పుడూ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. మనం చేసిన కర్మ మనకి తప్పక తిరిగి వస్తుంది అని కూడా అది బాగా అర్థమైంది సావిత్రికి. ముగ్గురు కూతుళ్ళను సమానంగా చూసుకుంటుంది సావిత్రి. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.